ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల గారు తలపెట్టిన.
అయితే ప్రజలకి ఎంతో ఉపయోగపడే మేనిఫెస్టో ప్రకటించారు. ముందస్తుగా మహిళలకు, పేద మహిళలకు మహాలక్ష్మి పథకం కింద సంవత్సరానికి 1,00,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ ప్రకటించిందండి. భారతదేశం అంతటా కూడా రాహుల్ గాంధీ గారు కానీ ప్రధానమంత్రి అయ్యేటట్టయితే ఈ పథకం భారతదేశం అంతా వర్తిస్తుంది. 1,00,000 రూపాయలు సంవత్సరం అంటే సుమారుగా 8,333 రూపాయలు నెలకు పడుతుంది. ప్రతి పేద మహిళకి 1వ తారీఖున అకౌంట్లో పడుతుందండి. ఇంకా అందులో ఏమి ఎటువంటి ఆలోచన ఉండదు. కాబట్టి పేద మహిళలందరూ కూడా, అంటే కాంగ్రెస్ పార్టీ పేద మహిళల పార్టీ అని అందరికీ తెలుసు. రెండోది వచ్చేటప్పటికి రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతుకి మద్దతు ధర పలికేటట్టు, గిట్టుబాటు ధర పలికేటట్టు 50% వరకు హామీ ఇస్తుంది. అలాగే యువతకు ఉద్యోగ అవకాశాలు కాంగ్రెస్ పార్టీ రాగానే సుమారు 2 నుండి 2.5 లక్షల వరకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందని హామీ ఇస్తుంది. అదేవిధంగా వృద్ధాప్య పెన్షను 4,000 రూపాయల వరకు ఇస్తుంది. అదేవిధంగా ఉచిత విద్య అండి, కేజీ టు పీజీ వరకు పేద విద్యార్థులకి భారతదేశం అంతటా కూడా ఉచిత విద్య ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ కానీ దీనిలో కాంగ్రెస్ రాహుల్ గాంధీ కానీ అధికారంలోకి వచ్చినట్టయితే ఇది అమలు పరుస్తుందండి. అదేవిధంగా ఉపాధి హామీ పథకం కింద ప్రతి కూలీకి 400 రూపాయల వరకు ప్రతిరోజుకి ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ప్రజలు దృష్టిలో పెట్టుకొని, ఈ హామీలన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక్క అవకాశం కల్పించండి కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, పేదల యొక్క అభివృద్ధి అనేది కాంగ్రెస్ పార్టీతో ఒక్కటే సాధ్యం అనేది నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా గజపతినగరం అసెంబ్లీ నియోజకవర్గం నుండి నేను పోటీ చేస్తున్నాను కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థిగా గజపతినగరంలో ఎటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధాలుగా, అన్ని కంఫర్ట్స్గా, అంత సౌకర్యాలుగా ఉన్నట్టు, అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క ఏమైనా ఇబ్బందులు తెలుసుకొని అవి సాల్వ్ అయ్యేటట్టు చూసి పార్టీని ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు అందుబాటులో ఉండి మమైకంగా ఉండి పనిచేస్తానని హామీ ఇస్తున్నాను. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు మీ ఓటు వేసి కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇవ్వండి. కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మంచి పథకాలు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. మహాలక్ష్మి పథకం అనేది నాకు తెలిసి ఏ ఇతర పార్టీ కూడా డిక్లేర్ చేయలేదు. మరొకసారి కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి ఒక అవకాశం ఇవ్వండి. మీ యొక్క ఓటు, అమూల్యమైన ఓటు హస్తం గుర్తుకేయండి. అదేవిధంగా గజపతినగరం నా యొక్క బ్యాలెట్ నెంబర్ 4 అండి. 4 హస్తం గుర్తు ఎదురుగా మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్ర వేసి నన్ను గెలిపించవలసిందిగా గజపతినగరం నియోజకవర్గ